హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము ఫోర్ డేస్ కిందట విజయవాడ దుర్గమ్మ టెంపుల్కి వెళ్ళాము. కొంచెం టైం కుదరక వీడియోని ఎడిట్ చేసి పెట్టడం లేట్ అయింది. అందుకనేసి ఇప్పుడు ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నాను. ముందుగా విజయవాడ దుర్గమ్మ గుడికి వెళ్ళే ముందు కృష్ణమ్మ దగ్గరికి వెళ్ళి కృష్ణమ్మని దర్శించుకొని ఆ తర్వాత దుర్గమ్మ గుడికి వెళ్ళాము. దుర్గమ్మ దగ్గరికి వెళ్తూ మధ్యలో కృష్ణమ్మ దగ్గర ఆగి కృష్ణమ్మకి నమస్కారం చేసి కొన్ని మెమరీస్గా ఉండడానికి అక్కడ కొన్ని ఫొటోస్ తీసుకొని ఆ తర్వాత దుర్గమ్మ దగ్గరికి వెళ్ళాము. దుర్గమ్మ గుడికి వెళ్ళాము మేము. కృష్ణమ్మ నది దగ్గరికి వెళ్ళినప్పుడు అందరూ జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వర్షాల కారణంగా నదీ ప్రవాహం అనేది చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక కృష్ణమ్మ నది దగ్గరకనే కాదు, మీరు ఏ నదీ ప్రవాహానికి వెళ్ళినా ఎక్కడికైనా సరే, సముద్రం బీచ్కి వెళ్ళినా ఎక్కడికైనా సరే కొంచెం వాటర్ దగ్గరికి వెళ్ళినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలానే పిల్లల్ని ఎవరైనా తీసుకొని వెళ్తే పిల్లల్ని కూడా చాలా జాగ్రత్తగా కనిపెట్టుకొని ఉండండి. అక్కడ నుంచి అయితే ఇంకా మనం దుర్గమ్మ గుడికి వచ్చేసాము. మనం దుర్గమ్మ గుడికి వచ్చేసిన తర్వాత చిన్నగా బయట వరకు మొత్తం మొత్తం కాదులే కానీ కొంచెం కవర్ చేశాను. అంటే కొంచెమే వీడియో తీశాను, బయట కూడా అంత వీడియో తీయలేదు. అలానే మనకి గుడి లోపలికి వెళ్ళేటప్పుడు ఫోన్లు కెమెరాలు అనుమతి లేదు కాబట్టి ఫోన్లు బయట లాకర్స్ ఉంటాయి కదా, అందులోనే పెట్టేసి వెళ్ళాము. ఫోన్స్ అన్నీ బయట పెట్టేసి గుడి లోపలికి వెళ్ళి దుర్గమ్మని దర్శించుకొని అక్కడ అమ్మవారి ప్రసాదం తీసుకొని ఇంకా బయటికి వచ్చేసాము. మనం అమ్మవారి టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఎక్కువ పర్వదినాలు అంటే పండగల టైంలో కాకుండా విడిగా వెళ్తేనే అమ్మవారిని ఫ్రీగా దర్శించుకోవచ్చు. మనం విడి రోజుల్లో పోతే అమ్మవారి దర్శనం ఫ్రీగా చేసుకో చాలా మనకి ఎక్కువ కష్టం లేకుండా చాలా చక్కగా చేసుకోవచ్చు. అంటే ఒత్తిడి అనేది లేకుండా జనాలు పండగ అప్పుడు ఎక్కువగా ఉంటారు కదా, కాబట్టి మనం విడి రోజుల్లో పోతే అంత ఒత్తిడి లేకుండా అమ్మవారిని చాలా ప్రశాంతంగా దర్శనం చేసుకొని రావచ్చు. ఈ వీడియో చూస్తున్న మీలో ఇంకా ఎవరైనా ఈ వీడియోకి లైక్ చేయడం మర్చిపోయినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అమ్మవారి దర్శనం కూడా అయిపోయింది కదా, ఇంకా కృష్ణమ్మకు కూడా బాయ్ బాయ్ చెప్పేసి ఇంటికి బయలుదేరాము.
ఈ వీడియో పూర్తిగా చూసినందుకు thank you so much. అలానే మన ఛానల్ని ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఒకసారి మన కొత్తగా ఛా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ఒకసారి ఛానల్ ఓపెన్ చేసి అందులో మీకు యూజ్ అయ్యే వీడియోస్ కూడా ఉంటాయి కాబట్టి ఆ వీడియోస్ కూడా చూస్తారని అనుకుంటున్నాను. తప్పకుండా చూస్తారు కదా. Thank you so much.